హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మా పొలంలో పండిన కంది కంది బుడ్డలను అయితే తీసుకొచ్చానండి. మా ఆయనకు చెప్పానండి, మా ఆయన అయితే మా పిల్లల కోసం అని చెప్పేసి తెంపుకొని వచ్చాడు. వాతావరణం అయితే కూల్గా ఉంది కదండి, అందుకని చెప్పేసి నేను వీటిని కొద్దిగా ఉప్పేసి ఉడకబెట్టుకోవాలని అనుకున్నాను, మా పిల్లల కోసము అలాగే ఇంట్లో ఉన్న అందరి కోసం అని చెప్పేసి. ఈ విధంగా అయితే నీట్గా అయితే దానికి ఉన్న తొక్కలను అయితే తీసేసుకున్నాను. ఈ కంది బుడ్డలకైతే అటు ఇటు కొమ్మల్లాగా ఉంటాయండి. వాటిని నీట్గా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే తుంపుకోవాలి. చూడండి, మంచి క్వాలిటీ గల ఉన్న కంది బుడ్డలను అయితే మనం తీసుకొచ్చుకోవాలి. సిటీలో అయితే మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయని అనుకుంటున్నాను. మాకైతే ఇక్కడ పొలాల్లో దొరుకుతాయండి. ఒక కుక్కర్లో అయితే వేసేసుకొని వీటిని ఒక రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకోవాలి. ఇక్కడ మా బుడ్డదైతే ముందుగానే తినడానికైతే తనకలాడుతుంది. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా అయితే నీట్గా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే మందులు అయితే కొడతా ఉంటారు కదండి, స్పేర్ మందులు అయితే కొడతా ఉంటారు, పురుగు పడుతుందని చెప్పేసి. ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ కంది బుడ్డలు ఉడకపెట్టుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఒక సూచన అండి. కంది బుడ్డలు ఉడకబెట్టుకోవాలనుకునే వాళ్ళు ఒక మూడు నాలుగు సార్లు అయితే వాష్ చేసుకోవాలి ఆ బుడ్డల్ని. ఎందుకంటే రైతులు వచ్చేసి ఎక్కువగా పురుగు పడుతుందని చెప్పేసి రెండు మూడు నాలుగు సార్లు అయితే వాటికి స్పేర్ మందులు అయితే చేస్తూ ఉంటారండి. కాబట్టి నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లో ఒక టీ గ్లాస్ అన్ని నీళ్లు పోసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు రెండు మూడు విజిల్లు వచ్చే వరకు అయితే కుక్ చేసుకున్నట్లయితే చాలా చక్కగా కందిబుడ్డలు అయితే ఉడికిపోతాయండి. మా రాయలసీమ జిల్లాలో అయితే వీటిని కందిబుడ్డలు అని అంటారు. మీ దగ్గర ఏమని పిలుస్తారన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సాయంత్రం పిల్లలకు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలాంటి స్నాక్స్ రెసిపీస్ అయితే, హెల్తీ రెసిపీస్ అయితే చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారండి. అంత రుచిగా ఉంటాయండి ఈ కంది బుడ్డలు ఉడకబెట్టినట్లయితే. పచ్చి ఆవట్ల కన్నా ఉడకబెట్టినవి కొద్దిగా ఎక్కువ రుచిగా ఉంటాయండి. తప్పకుండా ఈ వీడియో చూసి ఈ వీడియోని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో ఎవరికి తెలియ తెలియదని తీసింది కాదండి. ఇలాంటి హెల్దీ అయిన రెసిపీస్ మన పిల్లలకు పెట్టామనుకోండి చాలా హెల్దీ అండి, చాలా ఇష్టంగా కూడా తింటారు. అందు ఆ ఉద్దేశంతో అయితే ఈ వీడియో తీశానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.